Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను శారీ ఫాల్ అనేది మిషన్ లేకుండా చేతి పని సూదితో ఎలా కుట్టుకోవాలని చూపిస్తాను. శారీ ఫాల్ ఒకటే కాదు, అంచులు కుట్టుకోవచ్చు, డ్రెస్సులకు మనం సైడ్లు కుట్టుకోవచ్చు. ఏదైనా సరే మన ఇంట్లో కుట్టుకున్నవి చిన్న చిన్నవన్నీ మనం చేతి పని సూదితోనే, అంటే మిషన్ ఉన్న వాళ్ళు మిషన్తో కుట్టుకోవచ్చు, మిషన్ లేకపోయినా సరే ఇంట్లోనే చేతి పని సూదితో ఎలా కుట్టుకోవాలి. మన మిషన్ దగ్గర వందలు వేలు అనేది ఖర్చు పెట్టాలి కదా, అలా కాకుండా మనకు కావాల్సినవన్నీ మనం ఇంట్లోనే ఎలా కుట్టుకోవాలి అనేది నా ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా మాకు కుట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. అంతేకాకుండా శారీ ఫాల్ అనేది మూడు రకాలుగా ఎలా కుట్టాలో చూపిస్తాను. ఎక్కడ మనకి తిత్తిర అనేది లేకుండా నీట్గా ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా మనం ఫాల్ని అయితే తడిపి ఆరబెట్టుకోవాలన్నమాట. మనం చీర చివర కొంగు ఉంటుంది కదా, చివర ఉంటుంది కదా, ఆ చివర అనేది చూసుకుని ఒక అర్ధ గజం అనేది చేత్తో మా చేతి వరకు మనకి ఎంత కావాలంటే అంత గ్యాప్ అనేది ఇచ్చేసి అక్కడ నుంచి మనం ఫాల్ అనేది పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఫాల్ అనేది పెట్టుకుని మనం ఈ ఫాల్ని ఈ చివరి వరకు తీసుకురావాలి. అంటే ఈ ఫాల్ అనేది ఎంతవరకు వచ్చింది ఈ చీరకి అనే అంచు వరకు మనం ఈ ఫాల్ని అయితే తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చి చివరి నుంచి కుట్టడం వల్ల శారీ ఫాల్ అనేది మనకి తిత్తిర అనేది రాకుండా ఉంటుంది. మనం పట్టు శారీస్ కూడా మనం ఇలా చేత్తో కుట్టుకుంటే కుట్టు అనేది చాలా నీట్గా ఉంటుంది. పైకి మనకి ఏ కుట్టు అనేది కనిపించకుండా నీట్గా అనేది ఉంటుంది. ఇలా చివరి వరకు తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత చూసారు కదా, ఇటువైపున మనం దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి, మడత పెట్టుకోవాలి. ఈ విధంగా అనేది మడత పెట్టుకోండి. సిల్క్ శారీస్ అనేవి చాలా వరకు మనకి పైన తిత్తురులాగా వచ్చినట్టు ఉంటాయి. అలా కాకుండా చేత్తోనే మనకి నీట్గా ఎలా రావాలనేది నేను చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇలా మడత పెట్టుకుని మనం కొద్దిగా అనేది లోపలికి అనేది మడత పెట్టుకోవాలి, ఎందుకంటే బయటకుంటే పీస్ అనేది వస్తుంది. అలా కాకుండా అలా మడత పెట్టుకోండి. తర్వాత మన సూదిని ఇలా కింద చీర కింద నుంచి కాకుండా మనకి ఇలా చీర పైనుంచి ఫాల్లోకి అనేది మనం సూదిని దించాలి. ఎందుకంటే కింద నుంచి దించితే మనం వేసిన ముడి ఉంది కదా, ఆ ముడి అనేది కిందకు వెళ్తుంది, మనకి కనిపిస్తుంది అనమాట. అందుకనే నేను నీట్గా ఉండటం కోసం నేను అలా కింద నుంచి అయితే కుట్టుకోండి. కొత్తగా కుట్టు నేర్చుకునే వాళ్ళకైతే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని ఇలా చెప్తున్నాను. తర్వాత మనం ఇలా సూది మీద నుంచి దారం అనేది ఇలా 3-4 సార్లు రౌండ్ తిప్పుకోవాలి. మనం అక్కడ నాట్ అనేది వేసుకోవాలి. మనం మొదలు పెట్టాం కదా ఇక్కడ, అక్కడ నాట్ అనేది వేసుకుంటే మనకి టైట్గా అనేది ఉంటుంది. చీర పాలు కుట్టేటప్పుడు మనకి పాలు అనేది ఎప్పుడు చీరకి లోపలికే ఉండాలన్నమాట. పాలు అనేది చీర ముందుకు అనేది ఉండకూడదు. మనం అలా లోపలికి పెట్టుకొని మనం కుట్టు వేసుకోవాలి. మీకు కనిపించడం కోసం చూసారు కదా, ఇలా అనేది పెట్టి తీస్తున్నాను. మనం ఇలా కింద చీర కింద నుంచి మనం ఒక నాట్ అనేది వేసి పాల్లోకి ఇలా దారం అనేది లాగాలి. ఇలా 2-3 నాట్లు అనేది వేసిన తర్వాత మనం దారాన్ని లాగొచ్చు. మనం ఒక్కొక్క దానికి లాగాలంటే దారం అనేది చిక్కుపడిపోతుంది. ఇదిగో ఇలా 2-3 నాట్లు వేసిన తర్వాత ఇలా లాగండి. ఇదిగో పైకి అనేది మనకి చూసారు కదా, ఇలా అనేది వస్తుంది. మనకి కుట్టు అనేది అసలు కనిపించదు అనమాట. నేను పైన గోల్డ్ కలర్ కాబట్టి మనకు అంచు గోల్డ్ కలర్ ఫాల్ తీసుకున్నాను. కింద రెడ్ కాబట్టి శారీ నేను రెడ్ కలర్ అనేది దారం తీసుకున్నాను. అలా అయితేనే మనకి దారం కనిపించకుండా ఉంటుంది.
ఇలా అయితే మనం నీట్గా అనేది కుట్టుకోండి. నేను ఇంకో రకంగా ఎలా కుట్టుకోవాలని కూడా చూపిస్తాను. చీర అంచు కింద అనేది ఫాలు ఎవరైనా కానీ ఈజీగా కుట్టచ్చు, కానీ పైన చాలా కష్టం. అది ఎలా కుట్టాలో నేర్పిస్తే ఇదిగో చూసారు కదా, సూది ఇలా కింద కొంచెం పైన కొంచెం ఇలా అనేది నాట్ తీసుకుంటూ మనం ఇలా కూడా కుట్టుకోవచ్చు ఫాలు. ఇదైతే కొద్దిగా అనేది శారీకి కింద అనేది కొంచెం కనపడుతుంది. మనకి దారం ఉంది కదా, ఆ దారం అనేది కొద్దిగా కనపడుతుంది. ఎక్కువ ఇలాగే కుడతారు బయట అయితే. నేనైతే ఇంకో రకంగా కూడా చూపిస్తాను చూడండి. అంతేకాకుండా శారీకి అంచులు కూడా ఎలా కుట్టాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇలా శారీ చూసారు కదా, కింద పాలు మనకి శారీ రెండు పెట్టేసి ఇలా కింద నుంచి మనం ఇలా కింద నుంచి పైకి ఇలా లాగి కుట్టేసేయచ్చు. ఈ కుట్ట అనేది చాలా ఈజీగా అయిపోతుంది, మనకి నీట్గా కూడా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ ఇలా అయితే మనం కుట్టుకోవచ్చు. కింద శారీ కింద నుంచి ఫాల్లోకి మనం దారం తీసి కుట్టేయడమే. ఇదైతే ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం కింద అనేది మొత్తం శారీ అంతా కుట్టేసేసుకోండి. మొత్తం చూపించాలంటే నాకు లాంగ్ అయిపోతుంది కదా, అందుకనే మొత్తం కుట్టేసిన తర్వాత నేను చూపిస్తున్నాను. ఇక చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా చివరికి వచ్చిన తర్వాత కూడా మనం ఫస్ట్లో ఎలా అయితే నాట్ పెట్టుకున్నామో అలాగే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా మనకి ఒకసారి ఇలా పాముకోండి, ఎందుకంటే పైన కుట్టేటప్పుడు మనకి ముడతలు అనేవి రాకూడదు కదా. మనకి కాస్ట్లీ శారీ అయినా సరే మనం ఇలా చక్కగా కుట్టుకోవచ్చు. పట్టు శారీస్ కూడా మనం కుట్టుకోవచ్చు. నా దగ్గర పట్టు శారీ కూడా ఉంది, అది కూడా ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ఇలా అంచు అనేది చివర ఫస్ట్ పెట్టినట్లే మనం ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుని మనం దీన్ని మొత్తం అనేది కుట్టుకోండి చివరి వరకు. చివర కూడా దీనికి చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం నాట్ అనేది వేయాలి. ఎక్కడైనా సరే స్టార్టింగ్ కానీ ఎండింగ్ కానీ మనం నాట్ అనేది వేసుకుంటే మనకి కొంచెం టైట్గా అనేది ఉంటుంది, మనకు ఊడిపోకుండా అనేది ఉంటుంది. ఇలా ఫస్ట్ వేసినట్టే 2-3 నాట్లు అనేది వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత పైన కూడా మనం ఇలా ఏలనేది అలా టైట్గా అనేది పెట్టుకోవాలి. మనకి ఇది చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇలా టైట్గా అనేది వేలు పెట్టుకుని మనం ఇటు నుంచి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. మీకు మిషన్ ఉన్న వాళ్ళైతే మిషన్ మీద అయినా కుట్టుకోండి. మిషన్ మీద కుట్టు మనకి పైకి కనిపిస్తుంది, మాకు ఇలా కావాలనుకుంటే ఎలాగైనా కుట్టుకోవచ్చు. అసలు మిషనే లేదు మా ఇంటికాడ, కానీ బయట పార్లకి వాటికి వందలు వందలు పోయాల్సి వస్తుంది అనుకునే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేతి పని సూత్తోనే మనం ఇంట్లో కావాల్సినవన్నీ ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. చూసారు కదా, ఇలా అనేది కుట్టుకోండి. మనకు అసలు కుట్టు అనేది కిందకి పైకి అస్సలు కనిపించదు. శారీ పైకి మనకు మిషన్ కుట్టైనా మనం ఓవర్లాప్ చేసుకున్నా కానీ ఇలా బొద్దుగా అనేది కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఎలా కుట్టుకోవాలి అనేది పైన చూపిస్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం శారీని అట్లా మొత్తం అంతా ఒకవైపు అనేది ఇలా పెట్టుకోండి. ఇలా శారీని ఒకసారి ఇలా నీట్గా అనేది ఇలా పెట్టుకోండి. మనం స్టార్టింగ్ నుంచి మనం ఇలా ముడత అనేది రాకుండానే పెట్టుకోవాలి.
చాలామంది ఇప్పుడు మనకి మిషన్ అనేది నేర్పించట్లేదు, ఎందుకంటే మిషన్ కుట్టు అనేది చాలా కాస్ట్లీ అయిపోయింది. మనకి వందలు వేలు అనేది ఖర్చు పెట్టాల్సి వస్తుంది. చూసారు కదా, మనం అక్కడ నాటు దగ్గర ఏలు పెట్టుకుని మనం ఇలా టైట్గా అనేది పట్టుకుని మనం ఇలా కుట్టుకోవచ్చు. మనకి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కానీ చాలా ఇట్లా అయితే పెట్టుకుని కుట్టేయచ్చు. మాకు కొత్త ఇలా రావట్లేదు అనుకున్న వాళ్ళు ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. ఇలా మొత్తం పైకి అనేది ఇలా నీట్గా అనేది పెట్టుకున్న తర్వాత ఈ నాటు ఉంది కదా, ఈ నాటు దగ్గర మనం ఏదైనా బరువు కానీ మన కాళ్ళను కానీ అలా టైట్గా అనేది పెట్టాలి. టైట్గా అనేది పెట్టేసిన తర్వాత ఇటువైపున కూడా ఉంటుంది కదా, ఇటువైపున కూడా ఇలా టైట్గా అనేది మనకి ఇలా పైన అనేది నీట్గా పాముకుని ఆ తర్వాత టైట్గా అనేది పట్టుకోండి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా అనేది పట్టుకోండి. ఆ తర్వాత మనకి స్టిచ్చింగ్ అనేది చేయడానికి చాలా ఈజీగా అనేది వస్తుంది. చూడండి, మీకు ఎంత దూరం కావాలనుకుంటే అంత దూరంలోనే గ్యాప్గా టైట్ అనేది పట్టుకోండి. దూరం ఎక్కువ పట్టుకునైనా కుట్టుకోవచ్చు, అలా కాదు అనుకుంటే మీరు దగ్గరగా పట్టుకునైనా కుట్టొచ్చు. అలా కొత్త వాళ్ళైతే అలా దగ్గరగా పట్టుకుని కుట్టుకోండి, చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ ట్రిక్స్ అనేవి మీకు ఎక్కడా కూడా ఎవరు కూడా చెప్పరు. ఇలా చేయడం వల్ల మనకు శారీ ఫాల్ అనేది పైన తిత్తిరి అనేది రాకుండా ఉంటుంది. మీకు శారీ కుట్టేసిన తర్వాత మీకైతే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా మనం దగ్గరికి పట్టుకుని ఇలా టైట్గా పెట్టి కాలు దగ్గర అలా పెట్టుకుని కుట్టుకుంటే ఇలా చూస్తున్నారు కదా, ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇలా శారీ మీద నుంచి మనకి ఫాల్లోకి ఇలా దారం అనేది సూది అనేది రావాలన్నమాట. ఈ కుట్టు అనేది అస్సలు మనకి పైకి కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. ఇలా కింద నుంచి పైనుంచి కింద నుంచి పైనుంచి తీసే కుట్టు అయితే మనకి పైకి అనేది కొద్దిగా కనిపిస్తుంది. ఇదైతే మనకి హెమ్మింగ్ ఎలా చేస్తామో అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అదేవిధంగా నేను బ్లౌజ్కి ఉక్సులు ఎలా కుట్టాలి, కాజాలు, హెమ్మింగు, అంచులు, కొంగులు ఎలా కుట్టుకోవాలి, డ్రెస్సులు తీసుకుంటారు కదా టాప్స్, అవి సైడ్లు బయట కుట్టించుకోవాలన్న 50 రూపాయలు అలా తీసుకుంటారు. అవి కూడా నేను చేతి పని సూత్తి ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. చూసారు కదా, ఇలా లాస్ట్ వరకు వచ్చేసింది. లాస్ట్కి వచ్చేసరికి మనకి ఇలా దీన్ని కూడా ఇలా నాట్ అనేది మడత అనేది పెట్టుకోండి. ఇలా లోపలికి నేను ఫస్ట్ పెట్టినట్టు కొద్దిగా మడత అనేది పెట్టుకోండి. ఇక్కడ చాలా జాగ్రత్తగా కుట్టాలి. ఎప్పటికప్పుడు మనం పైన ఇలా నీట్గా చేత్తో పాముకుని కుట్టుకుంటే ముడత అనేది రాకుండా వస్తుంది. ఇది కూడా సిల్క్ శారీయే చూస్తున్నారు కదా. ఆ చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను నాట్ అనేది వేయాలి. ఎప్పుడైనా సరే స్టార్టింగ్ అలా అంచుల దగ్గర అలా వచ్చినప్పుడు మనం నాట్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇది ఇలా నీట్గా అనుకుని ఇలా వేసుకుంటామే.
ఈ చివరికి వచ్చేసిన తర్వాత కూడా మన నాట్ అనేది వేసుకోవాలి. మనం స్టార్టింగ్ నాటు వేసాం కదా, అదిగో చూస్తున్నారు కదా, మనం చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ నాట్ అనేది వేసుకోవాలి. ఇలా పైనుంచి కాకుండా ఇలా కింద నుంచి మనం దోపితేనే మనకి ముడి అనేది పైకి వస్తుంది. ఇంకా శారీ ఫాల్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక నాటు వేసిన తర్వాత కట్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు ఎలా వచ్చింది అనేది చూపిస్తాను చూడండి. మనకి అసలు ఎక్కడా కూడా మనకి ముడత అనేది రాలేదు, చూస్తున్నారు కదా, తిత్తిర అనేది రాకుండా నీట్గా అనేది వచ్చింది. మనకి పైకి అనేది కుట్టు కూడా ఎక్కడా కనిపించట్లేదు. మొత్తం శారీ ఫాల్ మొత్తం నేను ఈ విధంగా అయితే చేత్తో కుట్టేశాను. ఒకసారి అయితే చూడండి, మనకి ఎక్కడా కూడా ముడత అనేది లేదు.
ఇలా ఖర్చు లేకుండా ఇంట్లోనే కుట్టుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.